Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. ఇవాళ మన స్పెషల్ రెసిపీ చూస్తున్నారు కదా, ఎంత కలర్ కలర్ఫుల్గా ముద్దు ముద్దుగా ఎలా ఉన్నాయో ఈ బాల్స్ అనేవి. ఇవి ఏంటి అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ తమ్నైల్ చూసి మీకు తెలిసే ఉంటుంది. ఇవి Rainbow పూరికి చే చేయడానికి నేను రెడీ చేసుకున్న బాల్స్ అండి. అసలు ఈ కలర్స్ ఎలా చేశాను ఏంటి అనేది డీటెయిల్గా చూపిస్తాను. ఫస్ట్ నేనైతే కలర్స్ ఆర్టిఫిషియల్ కలర్స్ కాకుండా న్యాచురల్ కలర్స్ తీసుకున్నాను. దీనికోసం గ్రీన్ కలర్ కోసం పాలకూర తీసుకున్నానండి. తర్వాత రెడ్ కలర్ కోసం బీట్రూట్, ఆరెంజ్ కలర్ కోసం క్యారెట్ తీసుకొని మంచిగా వాష్ చేసి పీల్ ఆఫ్ చేసి ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి పాలకూర తీసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్, ఒక టూ టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసి ఫైన్గా ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి బౌల్ వాష్ చేసేసి మిక్సీ జార్ అనేది బీట్రూట్ పీసెస్ వేసుకున్నాను. ఈ బీట్రూట్ జ్యూస్ కూడా నేను పాలకూర అయితే డైరెక్ట్గా పల్ప్తో వేసేసానండి. కానీ బీట్రూట్ పల్ప్ అనేది హార్డ్గా ఉంటుంది కాబట్టి నేను ఫిల్టర్ చేసుకున్నాను. జస్ట్ వాటరే తీసుకున్నాను, పల్ప్ అనేది పడేసాను. తర్వాత క్యారెట్ కూడా సేమ్ ఇలాగే చేసుకున్నాను. క్యారెట్ కూడా ఓన్లీ వాటర్ తీసుకున్నాను, పల్ప్ అనేది పడేసాను. సో మనకి మూడు రెడీ అయిపోయాయి కలర్స్. ఇప్పుడు మనం వీటిని పిండిలో కలుపుకోవాలి. సపరేట్ సపరేట్గా కలుపుకోవాలండి. ఫస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ నేను గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత సాల్ట్ కలిపితే సరిగ్గా స్ప్రెడ్ అవ్వదు. సో డ్రైగా ఉన్నప్పుడే పౌడర్లోనే సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఫస్ట్ నేను పాలకూరతో చేసుకున్న వాటర్ అనేది వేసి ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మనం నార్మల్ చపాతీకి ఎలా కలుపుకుంటామో ఆ స్ట్రక్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి. మొత్తం వాటర్ ఒకేసారి వేసేయకండి, పల్చగా అయిపోయిద్ది. సో కొంచెం కొంచెంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా యాడ్ చేయండి. పాలకూర తినడానికి ఇష్టపడని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అది అట్రాక్టివ్గా కనిపించడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు. సో ఇలా మనకి డవ్ అనేది రెడీ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టూ మినిట్స్ ప్రెస్ చేసుకోవాలండి ఇలా పిండిని. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఆ పిండిలో ఉన్న జిగురు అనేది మనకి రిలీజ్ అయ్యిద్ది. సో ఇలా టూ మినిట్స్ బాగా దీన్ని ప్రెస్ చేసుకొని సైడ్కి పెట్టేయాలి. మనం మిగతావి కూడా ఇలాగే కలుపుకోవాలి కదా, అందుకని మిగతావి కలుపుకునేంత వరకు ఇది సైడ్కి పెట్టేశాను. మరో హండ్రెడ్ గ్రామ్స్ గోధుమ పిండి తీసుకొని దీంట్లో కూడా సేమ్ ఒక పించ్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని నెక్స్ట్ క్యారెట్ జ్యూస్తో ఈ పిండి అనేది కలుపుతున్నాను. ఈ క్యారెట్ జ్యూస్ ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, సో ఈ కలర్లో మనకి పిండి అనేది వచ్చేసిద్ది. ఇది కూడా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి, మొత్తం ఒకేసారి వేసేయకండి. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసి ఇది కూడా మన గ్రీన్ కలర్ డవ్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలి.
సో ఈ కలర్ ఇన్ని చేయాలా అని చెప్పి బద్ధకంగా ఉండకండి, లేజీగా. ఇలా డిఫరెంట్గా కొత్తగా చేస్తేనే పిల్లలు ఇష్టంగా తింటారు. అండ్ క్యారెట్ కూడా మనకి కంటి సైడ్కి చాలా మంచిది కదా, అందుకని చెప్పి సో క్యారెట్ జ్యూస్ కూడా దీంట్లో యూస్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్. సేమ్ కొంచెం ఒక హండ్రెడ్ గ్రామ్స్ గోధుమ పిండి కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని బీట్రూట్ జ్యూస్తో ఈ డవ్ అనేది చేసుకోవాలండి. పేరెంట్స్ శ్రమ అనుకోకుండా పిల్లలకి ఇలా కొత్తగా కొంచెం టైం తీసి చేయండి. ఇంట్లో ఉన్న పనితోనే మా వల్ల కావట్లేదు, ఇంకా ఇంత వయ్యారంగా మేము చేయలేము అనుకోకండి. మన పిల్లల కోసమే కదా, వాళ్ళు కడుపు నిండా తింటే మనకి మనసు నిండా ఎంత హ్యాపీగా ఉంటుంది ఆ ఫీల్, పిల్లలు తృప్తిగా తిన్నారు అని చెప్పి. సో అందుకని శ్రమ అనుకోకుండా వీక్లీ ఒక్కసారైనా ఇలా చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో ఈ బాల్స్ అనేవి మనకి డవ్. ఇవి మొత్తం కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. అవి కొంచెం నానితే మనకి చాలా స్మూత్ నేచర్ అనేది వచ్చింది పిండిలో, అందుకని చెప్పి. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టి కర్రీ రెడీ చేసుకుందాం, పూరీ కర్రీ. ఈలోపు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అన్నీ ప్రెస్ చేసుకోవాలండి. అంటే పిండి నాని ఉంటుంది కదా, ఒక టూ మినిట్స్ బాగా ప్రెస్ చేసుకొని ఇలా ఇండివిజువల్గా పెద్ద పెద్ద బాల్స్ చేసుకోవాలి. చపాతీ బాల్స్ ఎలా చేసుకుంటామో అలాగా ఇండివిజువల్గానే చేయండి. ఒక్కొక్క కలర్ బాల్ తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీలాగా ప్రెస్ చేసుకోండి. ఫస్ట్ ఇండివిజువల్గానే ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ మనం ఇండివిజువల్గానే ప్రెస్ చేసుకుందాం. ఇలా ఒకసారి ప్రెస్ చేసుకున్న తర్వాత లాస్ట్లో దీని మీద ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయడం వల్ల మన తర్వాత ప్రాసెస్లో ఒకదానికొకటి అంటుకుపోకుండా కలర్స్ అనేది మనకి ఫ్రీగా వస్తాయి. సో ఇలా పెట్టి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వేరే కలర్ బాల్ తీసుకొని మీకు ఇష్టం వచ్చిన కలర్ తీసుకోండి, ఏం పర్లేదు. అది కూడా ఇలా చపాతీలా ప్రెస్ చేసుకోండి. నెక్స్ట్ నేను గ్రీన్ కలర్ది కూడా ప్రెస్ చేసుకుంటున్నాను ఇలాగే. సో ఇలా మూడు ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని ఒక ఈ మూడు కలిపి ఒకే కలర్లో రావాలి కదా, అందుకని చెప్పి ఫస్ట్ ఈ మూడు ప్రెస్ చేసుకొని ఒక దాని మీద ఒకటి పెట్టుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ మీకు ఎక్కువ ఏ కలర్ కావాలో అది లాస్ట్లో పెట్టండి. లోపల ఉండే కలర్ అలా ఎలా అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. సో ఒక దాని మీద ఒకటి ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసి ఇలా కొంచెం ప్రెస్ చేయండి, అంటే లావుగా వచ్చేస్తుంది కదా. ఇలా త్రీ చపాతీస్ రోల్ చేస్తే చాలా లావు వస్తుంది కదా, అంత లావు రాకుండా ఇలా ప్రెస్ చేసుకొని ఎడ్జెస్ కట్ చేసి చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. ఇలాగా మన పూరి సైజ్కి ఎంత సైజులో బాల్ కావాలి అనేది పిండి ఆ సైజులో కట్ చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. అంతే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, యమ్మీ యమ్మీగా చూస్తుంటేనే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా ప్రాసెస్ మొత్తం నార్మల్ అండి. మనం పూరీకి ఎలా ప్రెస్ చేసుకుంటామో అలా పూరీ సైజులో ప్రెస్ చేసుకోవాలి అన్నీ.
చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. పిల్లలు అయితే చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతారు తినడానికి. పిల్లల హ్యాపీనెస్ కోసమైనా ఒక్కసారైనా వండండి. నేను వండిన రోజు మా పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్తామని చెప్పి లంచ్ బాక్స్లో కూడా ఇవే వేసుకొని వెళ్ళారు. వద్దు అని చెప్పినా వినకుండా అంత ఇష్టంగా వాళ్ళ ఫ్రెండ్స్తో ఇవి చూపించాలి అని చెప్పి వాళ్ళు వెరైటీ ఫస్ట్ టైం తిన్నాము అన్న ఫీలింగ్, వాళ్ళకి కొత్తగా ఒక డిష్ అనేది ఫీలింగ్ వచ్చింది. సో చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో Rainbow కా Rainbow puri లాగా. సో Rainbow puri లాగా కాదు, Rainbow కలర్సే అవి. సో మనం నార్మల్ పూరి ఎలా ఫ్రై చేసుకుంటామో, నూనెలో వేయించుకుంటామో అలాగే అండి. ఇంకా వేరే ప్రాసెస్ ఏం లేదు. జస్ట్ ఆ కలర్స్ కలిపి మనం జ్యూస్ రెడీ చేసుకోవడమే మనకు కొంచెం పని. మన పిల్లల కోసం ఆ మాత్రమన్నా చేయలేమా మనం, చెప్పండి. సో ఇలా ఫైనల్గా ఒక్కొక్క పూరి ఒక్కొక్క పూరి వేయించుకున్నానండి. ఆయిల్లో వేయగానే నార్మల్ పూరి ఎంత ఫ్లఫీగా పొంగిద్దో ఈ పూరీస్ కూడా అలాగే పొంగుతున్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. సో అన్ని పూరీస్ ఫ్రై చేసుకున్నాను, రెడీ అయిపోయింది. సో ఇక ఎమ్మి ఎమ్మి Rainbow పూరీస్ అయితే రెడీ అయిపోయాయి. నేను ఈ మా పిల్లలు తినాలన్న ఎగ్జైట్మెంట్లో నేను కర్రీ పెట్టి మీకు ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపించడం మర్చిపోయాను. సో ఫైనల్గా అయితే ఇది కర్రీతో పేరప్ చేసుకొని హ్యాపీగా తినేయండి. పిల్లలు అయితే డబల్ హ్యాపీ అయిపోతారు, చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు ఈ పూరీస్ కనుక మీరు చేస్తే. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి సపోర్ట్ చేయండి.